చిన్నోడు ఫుడ్ రెసిపీస్ పెట్టమని చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. నేను వాడికి two three varieties of powders చేసేసుకొని ఉంచుకుంటాను రెడీ టు మేక్ లాగా. ఆ మిక్సెస్ అయితే మార్నింగ్ అండ్ ఈవినింగ్ పక్కగా పెడతాను అనమాట. ఆఫ్టర్నూన్ మాత్రం రైస్, బట్ డిఫరెంట్ డిఫరెంట్ దాల్స్తో ట్రై చేస్తాము. ఒకసారి కందిపప్పు అయితే ఒకసారి రెడ్ కలర్లో ఉంటుంది కదా ఆ పప్పు, ఇంకొకసారి పెసరపప్పు, అలా షిఫ్ట్ చేస్తూ ఉంటాము. అండ్ వెజిటబుల్స్ కూడా షిఫ్ట్ చేస్తూ ఉంటాము. పౌడర్స్ మిక్స్ అన్నా కదా, ఇది మిక్స్ పౌడర్ అన్నమాట. ఆల్రెడీ రెసిపీ షేర్ చేశాను. ఇదైతే రాగి పిండి, స్ప్రౌటెడ్ రాగి పిండి అనమాట, నార్మల్ది కాదు. ఇదైతే ఓట్స్, గ్రౌండ్ నట్స్ అండ్ వేపిన శనగపప్పు పౌడర్. ఇదైతే సూజీ అన్నమాట. రాగి పిండిలో కొంచెం వేసి పెడతాను. అండ్ ఇదైతే డేట్స్. ఒక శాంపుల్ రెసిపీ చూపిస్తున్నా చూడండి. స్వీట్ పొటాటో ఆల్రెడీ బాయిల్ చేసుకొని ఇలా మ్యాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది నట్స్ పౌడర్ ని బాయిల్ చేసి ఇలా తెచ్చుకున్నాను వన్ స్పూన్. ఆ పౌడర్ దగ్గరకు అయ్యాక ఈ బాయిల్డ్ స్వీట్ పొటాటో కూడా అందులో కలిపేసి తినిపిస్తాను. అలా ఒక్కొక్క పౌడర్ లో ఏదైనా మిక్స్ చేసుకోవచ్చు అన్నమాట మనం. ఇలా ఏంటంటే కంప్లీట్ న్యూట్రిషన్ ఉంటుంది అండ్ మనకి కూడా ఒకసారి ఒక్కొక్క మిక్స్ వల్ల డిషెస్ ఈజీ అయిపోతాయి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.